ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో అఖిల భారత సాయి మాస్టర్ భక్తి సమ్మేళనం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ సమాజంలో అడుగంటిపోతున్న నైతిక విలువలను తిరిగి పెంపొందించేందుకు సాయి మాస్టర్ భక్తి బృందం, అతని అనుచరులు కృషి చేస్తున్నారని, అందులో భాగంగానే సూళ్లూరుపేటలో ఇరవై ఐదవ అఖిల భారత సాయి మాస్టర్ భక్తి సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ భక్తి సమ్మేళనాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నిర్వాహకులు కృతజ్ఞతలు తెలియజేశారు.
అనుభవింప చేస్తూ ఈ మనస్సు ఆలోచనలు లేకుండా ఉన్నప్పుడు కూడా శాంతిగా ఉండటం ఎట్లాగో తెలుపుతూ ఉన్నటువంటి స్థితి గాఢ నిద్ర. ఆలోచనలు లేకుండా మెలకువలో ఉండేటువంటి అభ్యాసం అవసరం. కలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి ఎప్పుడు హాయిగా ఉంటుంది అని అంటే ఆలోచనలు లేనప్పుడు. అందుకని మనసు ఏం చేస్తుంది, మనం చేస్తున్నప్పుడు మన మనసుకి హాయిగా ఉంటుంది. అందుకని అవన్నీ సంస్కారాలుగా కోరికలుగా మనలో నాటుకుపోతుంది పోతుంది. అట్లాగే మనకి ఏదైనా ఒక కోరుకోవాలి అవకాశం. మళ్ళీ పరిశోధన చేసేది అణువులు పరమాణువులు ఏంటి అని. మొదట్లోనేమో కావాలి అని అనిపిస్తుంది, తర్వాత ఇంకొకటి చేద్దాం, నిజమైనటువంటి దుఃఖము అని. ఒకసారి నువ్వు జాగ్రత్తగా గమనిస్తే ఆ స్వీట్ నీరు అనేటువంటి పదార్థంగా రూపొందింది. కాబట్టి సృష్టికి మూలమైనటువంటి చైతన్య శక్తి త్వాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేస్తారు. పరిశోధన చేసినటువంటి వాళ్ళందరూ ఎట్లా పరిశోధన చేశారు అనేటువంటి విషయాన్ని మాస్టర్ గారు వివరిస్తూ వచ్చారు. ఎట్లాగా అటువంటి చైతన్య శక్తి ఏదైతే ఉందో అది తాను అది అనేటువంటి పదార్థాన్ని రెండు రకాల వాయువుల యొక్క సమ్మేళనంగా చెప్తుంది. అంటే హైడ్రోజన్. మళ్ళీ పరిశోధన చేశారు ఈ అణువులు పరమాణువులు ఏంటి అని పరిశోధన చేశారు. వాటిని ఇంకా పరిశోధన చేసిన తర్వాత ఈ మూడు రూపాల మోడర్న్ ఫిజిక్స్ ద్వారా పరిశోధనలన్నీ సాగి ఈ సృష్టి మొత్తానికి మూలమైనటువంటిది ఒకానొక శక్తి ఉంది ఉంది రకరకాల రూపాల్లో కనిపిస్తుంది మనకి, రకరకాల ఆకారాల్లోనూ రూపాల్లో. కాబట్టి ఆ రూపాలకి ఆధారం ఏమిటి అని విజ్ఞాన శాస్త్రవేత్తలు కూడా కొన్ని రకాల మూలకాలతో చేయబడినాయి అని తెలిసింది.
సైన్స్ ప్రకారం. సో ఈ మూలకాలు ఏమిటి అని మళ్ళీ పరిశోధన చేస్తే వాటిట్లో దగ్గరికి వచ్చిందా లేదా?
ఇరవై ఐదవ అఖిల భారత సాయి మాస్టర్ భక్తి సమ్మేళనం నిన్నటి నుంచి ఈరోజు రెండవ రోజు.
కాబట్టి ఒక్కటే శక్తి మూడు రూపాల్లో ప్రకటమైంది.
ఈరోజు నిన్న రథోత్సవం జరిగింది.
ఆ శక్తి ఈ రూపాల్లో ప్రకటమైంది
ఈరోజు అనేక మంది ప్రముఖులు, అంటే మాస్టర్ గారితో ఉన్న సన్నిహితులు, మాస్టర్ గారితో చదువుకున్న విద్యార్థులు అందరూ మాస్టర్ గారి యొక్క తత్వాన్ని, సాయి సంప్రదాయాన్ని, ఈ సాయి సంప్రదాయ తత్వం అంటే మనిషిలో అడుగంటుతో నైతిక విలువలని వెలుగు వెలుగుతీసి ఆ నైతిక విలువలు బోధించడమే ఈ సమ్మేళనం యొక్క ఉద్దేశం.
అనేటువంటి భగవాన్ ఆయన వివరిస్తూ వచ్చారు. అట్లా చూడటం మనకి చాలా కొత్త అనిపిస్తుంది. కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే మన ఇంట్లో ఫంక్షన్ జరిగింది.
మనిషి సంస్కరించినప్పుడు సంస్కరింపబడినప్పుడు మాత్రమే ఈ సమాజం ఎంతో అభివృద్ధి చెందుతుందని మహాత్మా తెలియజేశారు.
ఆ ఫంక్షన్లో చక్కగా నగలన్నీ అలంకరించుకున్నాం. అలంకరించుకున్నటువంటి నగలందరినీ ఫంక్షన్ అయిపోగానే
ఆ సందర్భంగా మేము ఇరవై ఐదు అఖిల భారత సమ్మే సమ్మేళనం రెండు వేలలో విశాఖపట్నంలో ప్రారంభమైన ఈ సమ్మేళనం ఇరవై ఐదవది సూళ్లూరుపేట జరుపుకోవడం మా అదృష్టం.
జాగ్రత్తగా తీసుకుని మళ్ళీ లాకర్లో ప్రయత్నం చేస్తున్నాం. ఆ నగలన్నీ పెట్టుకుంటున్నప్పుడు అందులో నుంచి ఒక ముక్కు పుడక ఒక ముక్కు పుడక జారి పడిపోయింది.
ఈ సమ్మేళనంలో ప్రతి ఒక్కరు వక్త కూడా వాళ్ళు చెప్పే సందేశాలని మన హృదయపూర్వకంగా స్వీకరించగలిగితే మన జీవితం ఆనందమయంగా ఉండడానికి అవకాశం ఉంటుంది భరద్వాజ మాస్టర్ గారు చెప్పడం వల్లనే ఈ సమ్మేళనం యొక్క ఉద్దేశం కూడా అదే.
మనం లాకర్కి తీసుకెళ్లే వాటిలో ఉన్నాయి, వంకీలు ఉన్నాయి, నెక్లెస్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి.
ఈ సమ్మేళనానికి అనేక జిల్లాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి కూడా ఈ సమ్మేళనానికి విచ్చేస్తున్నారు.
కానీ అక్కడ జారి పడిపోతుంది. మనం వదిలేసి వెళ్ళిపోతామా? ఎందుకు వదిలేయట్లేదు?
వారందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.